జ్యోతిష్యం గురించి కానీ భవిష్యవాణి గురించి కానీ మాట్లాడినప్పుడు చాలామంది మూఢనమ్మకం అని కొట్టివేస్తారు. నాసా సైంటిస్టులు, ఇస్రో సైంటిస్టులు, డాక్టర్సు, డాక్టరేట్స్ కూడా ముహూర్తాలు చూసుకునే ప్రయోగాలు జరుపుతారు. ముహూర్తం చూడటం అంటే జ్యోతిష్యాన్ని నమ్మడం అన్నమాటే. ఇలాంటి వారే నమ్మినప్పుడు సాధారణ ప్రజలు నమ్మకుండా ఎలా ఉంటారు? నమ్మాలా వద్దా అని కనీస ఆలోచన కూడా చేయరు. జ్యోతిష్యం మన జీవితాల్లో ఒక భాగంగా కొనసాగుతూ ఉంటుంది. భవిష్యత్తులో జరగబోవు సంఘటనలను చెప్పడం జ్యోతిష్యం ప్రత్యేకత. ఎవరికైనా నేను ఈ పని చేస్తున్నాను, దీని ఫలితం భవిష్యత్తులో ఎలా ఉంటుంది అని భవిష్యత్తును తెలుసుకోవాలన్న తహతహ మ్యాక్సిమం ప్రపంచంలోని ప్రజలందరికీ ఉంటుంది. ఎవరో కొందరు నాస్తికులకు, కమ్యూనిస్టులకు తప్ప. పదిహేనవ శతాబ్దానికి చెందిన నోస్ట్రడామస్, పదహారవ శతాబ్దానికి చెందిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన ప్రిడిక్షన్స్ ప్రపంచంలో బాగా ప్రచారంలో ఉన్నాయి. అయితే ఈ శతాబ్దానికి చెందిన బాబా వాంగా అను అంధ మహిళ ప్రిడిక్షన్స్ కూడా ఈ మధ్య విపరీతంగా ప్రచారంలోకి వచ్చాయి. బాబా వాంగా చెప్పింది చెప్పినట్టు జరుగుతూ ఉంది అని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం అవుతూ ఉంది. ఈ వీడియోలో బాబా వాంగా ఎవరు, ఆమె జీవిత కథ ఏమిటి, ఆమె చేసిన ప్రిడిక్షన్స్ ఏమిటి అను విషయాలకు సంబంధించిన వివరిస్తాను. వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది, చివరి దాకా చూడండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు పదకొండవ తేదీన మరణించిన వంగేలియా పాండేవా సూర్చేవా అను బల్గేరియాకు చెందిన అంధ మహిళ అద్భుతమైన ప్రిడిక్షన్స్ చేసింది. భవిష్యవాణి వినిపిస్తుంది కాబట్టి మన వాళ్ళు ఆమెను బాబా వాంగా అని పిలుస్తారు. బాబా వాంగా రెండు వేల ఇరవై రెండుకు గాను భారతదేశాన్ని గురించి చాలా చాలా సీరియస్గా చెప్పింది. సైబీరియా నుండి పెద్ద మిడతల దండు వచ్చి పంటలను పూర్తిగా పాడు చేస్తాయని, దేశంలో తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఏర్పడి ప్రజలు ఆకలి చావులకు గురవుతారని చెప్పింది. అయితే రెండు వేల ఇరవై రెండు కాదు కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో ఈ మిడతల దండు దాడి జరిగింది. కానీ బాబా వాంగా చెప్పినంత సీరియస్ పరిస్థితులు మాత్రం ఏర్పడలేదు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం గురించి ఆమె చాలా చెప్పారు. ఆస్ట్రేలియాలోను కొన్ని ఆసియా దేశాలలోనూ విపరీతమైన వరదలు వస్తాయి అని చెప్పారు. ఆమె చెప్పినట్టుగానే ఆస్ట్రేలియాలోనూ పాకిస్తాన్లోనూ కూడా భారీ స్థాయి వరదలు వచ్చి దారుణమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. కొన్ని దేశాలు దారుణమైన ఆర్థిక సంక్షోభానికి గురవుతాయి అని చెప్పారు. ఆమె చెప్పినట్టుగానే శ్రీలంక, పోర్చుగల్, ఇటలీ, ఇంగ్లాండులు నిజంగానే తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయాయి. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం కావడం, చెర్నోబిల్ అణుప్రమాదం, స్టాలిన్ మరణించిన తేదీ, రష్యన్ జలాంతర్గామి కూర్గ్స్ మునిగిపోవడం, సెప్టెంబర్ పదకొండు దాడులు, ట్విన్ టవర్స్ రెండు విమానాల వల్ల కూలిపోతాయి అని చెప్పటం, ఉత్తర కొరియాలో రాజకీయ సంక్షోభం, వీటిని గురించి ఆమె చాలా ముందుగానే ప్రెడిక్ట్ చేశారు. ఆమె చెప్పినట్టుగానే ఇవి అన్నీ యథాతథంగా జరిగాయి. కొన్ని ఇంకా జరుగుతున్నాయి, ఇంకా భవిష్యత్తులో జరగాల్సి ఉన్నాయి. కాబట్టి ప్రపంచం అంతా బాబా వాంగా గారు ఏమని ఇంకా ప్రిడిక్ట్ చేశారు అన్న వెతుకులాటలో పడింది. ఆమె ప్రెడిక్ట్ చేసిన విషయాల లిస్టు చాలా పెద్దగా ఉంటుంది. అందులో కొన్ని ముఖ్యమైన వాటిని గురించి ఈ వీడియోలో చెప్తాను. అయితే వారు భవిష్యవాణిగా చెప్పింది చెప్పినట్టు ప్రతి ఒక్కటి నిజం కాదు. అందులో కొన్ని మాత్రమే నిజం అవుతాయి. ఒకసారి బోస్నియాకు చెందిన సింగర్ మరియు యాక్టర్ అయిన సిల్వినా ఆర్మెనులిక్ అను ఆవిడ గురించి బాబా వాంగా చెప్పిన జ్యోతిష్యం నిజంగా అందరినీ మతిపోయేలా చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సిల్వినా ఒకరోజు బాబా వాంగాను కలవడానికి వెళ్తుంది. కానీ ఎంతసేపు వాంగా ముందు కూర్చున్నా ఆమె సిల్వినాతో మాట్లాడక మౌనంగా ఉంటుంది. చివరికి వాంగా, ప్రస్తుతం నాకు నీతో మాట్లాడటం ఇష్టం లేదు, మీరు ఇప్పుడు వెళ్ళి మూడు నెలల తర్వాత తిరిగి రండి అంటుంది. సిల్వినా అక్కడ నుండి లేచి వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆగు, నిజానికి నీవు మళ్ళీ ఇక్కడకు రాలేవు, వెళ్ళు వెళ్ళు, మూడు నెలల్లో తిరిగి రాగలిగితే రా అంటుంది. అప్పుడు ఆమె అలా ఎందుకు అందో అర్థమయ్యి కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది సిల్వినా. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్టోబర్లో, అంటే వాంగాను కలిసిన రెండు నెలలకు తన సోదరి మీర్జానాతో కలిసి కారు యాక్సిడెంట్లో మరణించింది. వాంగా చెప్పిన ఇలాంటి చాలా ప్రిడిక్షన్స్ నిజం అవడంతో ఆమె ప్రపంచం అంతటికీ తెలిసిపోయింది. బాబా వాంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎల్సిన్ రష్యాలో విజయం సాధిస్తాడని ప్రిడిక్ట్ చేశారు. ఇది కూడా ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఫ్యూచర్ గురించి వాంగా చెప్పిన మరికొన్ని ప్రిడిక్ట్స్ ఇలా ఉంటాయి. రెండు వేల పదిలో మూడవ ప్రపంచ యుద్ధం ప్రారంభమయ్యి రెండు వేల పద్నాలుగులో ముగుస్తుంది అని చెప్పారు. కానీ ఇది నిజం కాలేదు. రెండు వేల పదకొండులో అణుయుద్ధం జరుగుతుంది. ఫలితంగా భూమిపైన ఎలాంటి జంతువులు కానీ వృక్షాలు కానీ మిగలకుండా పోతాయి. యూరోపియన్లకు ముస్లింలకు భయంకర యుద్ధం జరుగుతుంది అని చెప్పారు. కానీ ఈ రెండూ కూడా నిజం కాలేదు. మూడవ ప్రపంచ యుద్ధంలో రసాయనిక ఆయుధాలు వాడటం వల్ల ప్రజలు చర్మ క్యాన్సర్ బారిన పడతారు. రెండు వేల పదహారు నాటికి యూరప్ పూర్తిగా ఒంటరి అవుతుంది. రెండు వేల పద్దెనిమిది నాటికి చైనా ప్రపంచ శక్తిగా మారుతుంది. అభివృద్ధి చెందిన దేశాలు దోపిడీదారుల్లా మారుతాయి. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. వీనస్ పైకి మనుషులతో కూడిన అంతరిక్ష నౌకను పంపిస్తారు. రెండు వేల ముప్పై మూడు నాటికి ధృవాలలోని మంచు భారీగా కరిగి సముద్ర మట్టాలు పెరిగి కొన్ని దీవులు కనుమరుగవుతాయి. రెండు వేల నలభై ఆరు నాటికి మానవ శరీర భాగాలను క్లోనింగ్ ద్వారా ప్రయోగశాలల్లో తయారు చేస్తారు. రెండు వేల అరవై ఆరులో వాతావరణాన్ని గడ్డకట్టించే ఆయుధాలని అమెరికా తయారు చేస్తుంది. రెండు వేల డెబ్బై ఆరు నాటికి ప్రపంచం అంతా communism అధికారంలోకి వస్తుంది. రెండు వేల ఎనభై ఎనిమిదిలో కొన్ని సెకండ్లలోనే మనుషులను ముసలివాళ్లను చేసే రోగం వస్తుంది. రెండు వేల వందలో భూమిపైన చీకటిగా ఉన్న ధ్రువ ప్రాంతాలలో కృత్రిమ సూర్యుణ్ణి తయారు చేసి ఉంచుతారు. రెండు వేల ఒక వంద పదకొండులో ప్రజలు ప్రాణం ఉన్న మరమనుషులుగా మారుతారు. రెండు వేల ఒక వంద ఇరవై మూడులో చిన్న దేశాలన్నీ యుద్ధాలు చేసుకుంటాయి, పెద్ద దేశాలు పట్టించుకోవు. రెండు వేల ఒక వంద ఇరవై ఐదులో హంగేరీ అంతరిక్షవాసుల నుండి సిగ్నల్ని అందుకుంటుంది. రెండు వేల నూట ముప్పైలో సముద్రాల అడుగున మానవ కాలనీలు ఏర్పడతాయి. రెండు వేల నూట అరవై నాలుగులో కొన్ని రకాల జంతువులు సగం మనుషులుగా మారతాయి. రెండు వేల నూట అరవై ఏడులో ఇప్పుడు ఉన్న మతాలు కాకుండా ఒక కొత్త మతం విస్తరిస్తుంది. రెండు వేల నూట డెబ్భైలో ప్రపంచం కనీవిని ఎరగని కరువును చూస్తుంది. రెండు వేల నూట ఎనభై మూడులో అంగారక గ్రహంపై అనేక మానవ కాలనీలు ఏర్పడతాయి. అందులోని ఒక కాలనీ న్యూక్లియర్ వెపన్స్ను తయారు చేసుకుని భూమి నుండి స్వాతంత్రాన్ని కోరుతుంది. రెండు వేల నూట ఎనభై ఏడులో పేలనున్న రెండు అగ్నిపర్వతాలను పేలకుండా ఆపివేస్తారు. రెండు వేల నూట తొంభై ఆరులో ఆసియా ప్రజలు, యూరప్ ప్రజలు ఒక్కటిగా కలిసిపోతారు. రెండు వేల రెండు వందల ఒకటిలో సూర్యుని వేడి తగ్గిపోయి ఉష్ణోగ్రతలు పడిపోతాయి. రెండు వేల రెండు వందల అరవై రెండు నాటికి గ్రహాలు కక్ష తప్పి ప్రయాణిస్తాయి. మార్స్కి తోకచుక్కల వల్ల ప్రమాదం ఉంటుంది. రెండు వేల రెండు వందల డెబ్బై మూడులో నలుపు, తెలుపు, పసుపు రంగు ప్రజలు అంతా కలిసిపోయి ఒక కొత్త రంగు జాతి పుడుతుంది. రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిదిలో గ్రహాంతర వాసులతో సంబంధాలు ఏర్పడతాయి. రెండు వేల రెండు వందల తొంభై ఆరులో సూర్యుని పైన శక్తివంతమైన పేలుళ్లు సంభవిస్తాయి. సోలార్ సిస్టమ్ యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ మారుతుంది. రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిదిలో ఫ్రాన్స్లో ఇస్లాంకు వ్యతిరేకంగా గెరిల్లా యుద్ధం జరుగుతుంది. రెండు వేల మూడు వందల నలభై ఒకటిలో అంతరిక్షం నుండి భయంకరమైనది ఏదో భూమిని సమీపిస్తుంది. రెండు వేల నాలుగు వందల ఎనభైలో కృత్రిమ సూర్యులు ఢీకొంటారు. మూడు వేల ఐదులో మార్స్ పైన యుద్ధం జరుగుతుంది. మూడు వేల పదిలో చంద్రుడిని తోకచుక్కలు ఢీకొడతాయి. దాంతో భూమి చుట్టూ డస్ట్ పార్టికల్స్ రింగులా ఏర్పడతాయి. మూడు వేల ఏడు వందల తొంభై ఏడులో భూమిపైన జీవరాశి అంతరిస్తుంది. మూడు వేల ఏడు వందల తొంభై ఏడులో ప్రజలు భూమిపై నుండి మరొక గ్రహానికి మారిపోతారు. మూడు వేల ఎనిమిది వందల ఐదులో కొత్త గ్రహంపై ప్రజలు వనరుల కోసం యుద్ధం చేస్తారు. నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిదిలో మానవులు చావును జయిస్తారు. ఐదు వేల డెబ్బై ఎనిమిదిలో మానవులు తాము ఉంటున్న విశ్వం సరిహద్దుల్ని విడిచిపెట్టాలని నిర్ణయిస్తారు. ఐదు వేల డెబ్బై తొమ్మిదిలో ప్రపంచం అంతమవుతుంది. ఈ విధంగా ఇంకా ఎన్నో రకాలుగా జోస్యం చెప్పారు బాబా వంగ. ఆమె చెప్పిన వాటిలో జరిగినవి తక్కువ, ఫ్యూచర్లో జరగాల్సినవి ఎక్కువ. కాబట్టి ఎంతవరకు అవి అన్నీ నిజం అవుతాయి అన్నది ఇప్పుడు చెప్పలేం. ఇప్పటి వరకు బాబా వాంగా చెప్పిన జ్యోతిష్యం ఎనభై శాతం కరెక్ట్ అయింది అని ఆమె ప్రిడిక్షన్స్ పై అధ్యయనం చేసిన జెఫ్రీ మిష్లోవ్ అనే పారాసైకాలజిస్టు తెలియజేశారు. బాబా వాంగా పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం నవంబర్ మూడవ తేదీన బల్గేరియా దేశంలోని స్ట్రుమికా అను నగరంలో జన్మించారు. ఆమె నెలలు నిండకుండా ప్రీమెచ్యూర్ బేబీగా జన్మించారు. ఆమె పుట్టగానే ఆమె తల్లి మరణించింది. తండ్రి బల్గేరియా సైన్యంలో చేరాడు. రెండో పెళ్లి చేసుకున్నాడు. వాంగా గురించి సవతి తల్లి కొన్ని వివరాలు చెప్పింది. ఆమె చెప్పిన వివరాల ప్రకారం వాంగాకు పన్నెండు ఏళ్ల వయసు ఉన్నప్పుడు టోర్నడో లాంటి సుడిగాలి వచ్చి ఆమెను గాలిలో లేపుకు వెళ్ళి ఎక్కడో పడవేసింది. తర్వాత ఆమె కోసం ఎంత వెతికినా ఆమె ఆచూకీ దొరకలేదు. కొన్నాళ్లకు ఆమె దొరికినప్పటికీ సుడిగాలి ప్రమాదంలో ఆమెకు రెండు కళ్ళు పోతాయి. ఏ వైద్యము పనిచేయకపోవడం వల్ల ఆమె శాశ్వతంగా అంధురాలు అయిపోతుంది. బ్రెయిలీ లిపి చదవడం, పియానో వాయించడం మాత్రం నేర్చుకుంది. తర్వాత ఆమె సవతి తల్లి కూడా చనిపోతుంది. దాంతో తమ్ముళ్లను చూసుకునే బాధ్యత వాంగాదే అవుతుంది. ఈ సమయంలోనే ఆమె జ్యోతిష్యం చెప్పడం ప్రారంభించారు. ఆమె ప్రిడిక్షన్స్ ఆనోటా ఆనోటా దేశమంతా ప్రాకడంతో పంతొమ్మిది వందల నలభై రెండులో బల్గేరియన్ జారు రాజు మూడవ బోరిస్ ఆమెను కలుసుకున్నాడు. ఒక దేశపు రాజు స్వయంగా ఆమెను కలవడం వల్ల ఆమె పేరు దేశమంతా మారుమోగింది. ఆమెను దర్శించడానికి వచ్చేవారి సంఖ్య అనూహ్యంగా పెరిగిపోయింది. దాంతో ఆమెకు ఇద్దరు పిఏలను, ఒక ప్యానల్ను ఏర్పాటు చేసి పేరోల్లో ఉంచింది బల్గేరియా ప్రభుత్వం. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు పదకొండవ తేదీన ఆమె రొమ్ము క్యాన్సర్ కారణంగా మరణించారు. ఆమె జీవించిన పెటిచ్ అను ఇల్లును రెండు వేల ఎనిమిదిలో మ్యూజియంగా మార్చారు. బాబా వాంగా గురించిన పరిచయం ఇది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.